Audio Jungle.
ఆహా, నేను చెప్పేది ఏంటంటే మీ
నా భర్త కళ్ళు లేవు, నాకు కూడా అవసరం లేదు. ఆమె పతివ్రత. ఆ పాతివ్రత్య ధర్మం యొక్క గొప్పతనాన్ని, పతివ్రత అంటే నాలుగు గుణాలు ఉంటే సరిపోతాయి. నేను భాగవతం 7వ స్కందం 11వ గుణాలు ఉంటే చాలు. సతీ అనసూయ, సతీ సావిత్రి లాగా మనం నేరుగా యమధర్మరాజు. హరే కృష్ణ. ఈరోజు నరసరావుపేట ఇస్కాన్ మందిరంలో తెల్లవారుజామున మంగళహారతి, తరువాత భాగవత ప్రవచనం, తరువాత రాధాకృష్ణచంద్ర యొక్క దర్శనం ప్రస్తుతం కొనసాగుతోంది. అదేవిధంగా రాత్రి మనకి సాయంత్రం ఉట్లోత్సవం, రాత్రి 12 గంటలకి మహాశంఖాభిషేకం, దాని తర్వాత భక్తులందరికీ ప్రసాద వితరణ. ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈరోజు జన్మాష్టమి సందర్భంగా నరసరావుపేట ఇస్కాన్ మందిరంలో జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా ఈ నరసరావుపేట మందిరానికి జన్మాష్టమి సందర్భంగా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో పాల్గొని భగవంతుని యొక్క నామ సంకీర్తనలో పాల్గొనండి. నామ సంకీర్తన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవంతుని యొక్క ప్రవచనాన్ని విని భగవద్భక్తులుగా మనం ఈ జన్మ తీసుకున్న కారణంగా భక్తులందరూ కూడా భక్తిలో అభివృద్ధి కావడానికి ఈ జన్మాష్టమి సందర్భంగా అందరూ వచ్చి సేవలు చేసి భగవంతుని కార్యక్రమంలో పాల్గొని భగవంతుని యొక్క జన్మదినం, జన్మ ఎలా జరిగింది అంటే భగవంతుడు గోలోకం నుండి ఈ లోకానికి వసుదేవుని యొక్క హృదయంలోకి వచ్చి, అక్కడి నుండి దేవకి యొక్క హృదయంలోనికి వచ్చి, దేవకి యొక్క గర్భంలోనికి వెళ్ళి, తరువాత కంసుడు ఏర్పాటు చేసిన మధురా నగరంలోని జైలులో ఆయన జన్మ తీసుకున్నాడు. అలా తీసుకున్నప్పుడు వెంటనే విష్ణువు యొక్క శంకుచక్ర గదా పద్మ రూపాల్లో అవతరించినప్పుడు దేవకి వసుదేవులు సాష్టాంగ నమస్కారం చేశారు. ఈ విధంగా భగవంతుని యొక్క జన్మ రహస్యం జరిగింది. హరే కృష్ణ.